బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడంతో తెల్లవారుజాము నుంచి ఫలక్ నుమ, ఫారుక్ నగర్ డిపోలలో బస్సులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. చంద్రాయన్గుట్ట నియోజకవర్గ ఇన్ఛార్జు బోయా నాగేష్ ఆధ్వర్యంలో ఉప్పుగూడ ప్రాంతాలలో పర్యటిస్తూ తెరిచి ఉన్న దుకాణాలను మూసివేయించారు. ఈ సందర్భంగా బోయా నాగేష్ మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ బీసీ సంఘాల నుంచి, పార్టీల నుంచి సంపూర్ణ మద్దతు లభించింది అన్నారు. సాధించుకున్న తెలంగాణలో సామాజిక న్యాయం కొరబడిందని, బీసీలకు బడ్జెట్లో, ఉద్యోగాలలో, హాస్టల్ విద్యార్థులకు ఫీజుల విషయంలో, రాజ్యాధికారంలో కూడా రిజర్వేషన్లు అమలు కాకుండా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి న్యాయంగా, ధర్మంగా పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. దీనికి అందరూ మద్దతు తెలపాలని కోరారు.
స్టార్ట్ చేయనా? నమస్కారం, నేను బోయ నాగేష్, కంటెస్టెడ్ ఎమ్మెల్యే, చంద్రాయనగుట్ట. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఈరోజు నలభై రెండు శాతం బీసీలకు ఇవ్వాలనే ఒక కోరికతోటి దాదాపు తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత అనుక్షణం దాని మీద బీసీలకు ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మంచి కసరత్తు చేసి అన్ని కులాలను, మతాలను, ప్రతి ఒక్క నాయకుణ్ణి స్వచ్ఛందంగా పిలుచుకొని ఏదైతే ఈ యొక్క బీసీ అట్టడుగు వర్గాలు ఉన్నాయో వాళ్ళందరికీ న్యాయం చేకూరే విధంగా ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ తేవడం, అది కేంద్రంలో అమలుపరచమని కేంద్రంలో రాష్ట్రపతికి అదేవిధంగా గవర్నర్ గారికి నివేదిక పెట్టుకున్నా కానీ కూడా ఈరోజు హైకోర్టు ద్వారా పోయి కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు హైకోర్టులో స్టే తీసుకురావడం జరిగింది. మేము వారందరికీ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల పక్షాన వాళ్ళని అడుగుతున్నాం, బీజేపీ నాయకులను, ఇది మీకు సమంజసమా? బీసీలు అట్టడుగు వర్గాలలో ఉన్న వాళ్ళు డెవలప్ కావద్దు అనేదే మీ యొక్క కోరిక, అంతే కదా? కాబట్టి చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛందంగా పిలుపు. ఈరోజు చంద్రాయనగుట్ట నియోజకవర్గంలో ఉదయం నుంచి వివిధ పార్టీలకు సంబంధించిన మా యొక్క నాయకులు బీఆర్ఎస్ ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు, మిగతా వాళ్ళందరూ అందరు కలిసి ఈరోజు మేము స్వచ్ఛందంగా ఈరోజు తెలంగాణ పాత హైదరాబాద్లో చంద్రాయనగుట్ట నియోజకవర్గంలో స్వచ్ఛందంగా బంద్ కొనసాగిస్తున్నాము. అదేవిధంగా ఆర్టీసీ ఆర్టీసీ చాలా పెద్ద వ్యవస్థ. ఈరోజు బీసీల కోసం ఆర్టీసీ వ్యవస్థను కూడా ఈరోజు మేము అందరం కూడా దాన్ని స్టాప్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా స్వచ్ఛందంగా వివిధ కార్మికులు, కర్షకులు, విద్యార్థి విభాగం, అదేవిధంగా రకరకాల వాళ్ళందరూ కూడా ఈ యొక్క బంద్లో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరపున, మా గౌరవ పిసిసి గారి తరపున, మా బీసీలందరి తరపున వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.